పాడి పంటలు చాలా చూస్తున్న రైతులకి నమస్కారం అండి ఈరోజు మనం వీరవల్లి గ్రామం బాపులపాడు మండలం కృష్ణా జిల్లాలో ఉన్నాము ఇక్కడ మన రైతే అయినా శ్రీ చిలకపాటి రాజీవ్ గారు మనతో పాటు ఉన్నారు వీరు చిన్న డైరీ ఫార్మ్ తో స్టార్ట్ చేసి ఇప్పుడు రెండు వందల గేదెలతో ఉన్న పెద్ద డైరీ ఫామ్ వరకు వీరు జర్నీ సాగించారు గత పదహారు సంవత్సరాలుగా ఈ ఫీల్డ్ లో ఉన్నారు ఎన్ని గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఇంతవరకు ఎలా వచ్చారు అనే వారి యొక్క ఈ జర్నీ మొత్తాన్ని మనం ఇప్పుడు వారి మాటలను తెలుసుకున్నాము నమస్కారం అండి ఇప్పుడు మీరు చిన్న డైరీ ఫామ్ నుంచి స్టార్ట్ చేసే అన్నారు కదండి ఎన్ని గేలతో స్టార్ట్ చేశారు ఎప్పుడు స్టార్ట్ చేశారండి టూ థౌజండ్ నైన్ లో స్టార్ట్ చేశానండి జనరల్ గా నాకు ఇది గేదెలన్నా ఆవులన్న ఇంట్రెస్ట్ మీద టూ థౌజండ్ నైన్ లో హర్యానా నుంచి ఫస్ట్ టైం గేదెలు తీసుకొచ్చి ఒక సిక్స్ సెవెన్ యానిమల్స్ తో స్టార్ట్ చేసామంటే ఏ ఆనిమల్స్ అక్కడ నుంచి తీసుకొచ్చామో అన్ని ఆల్మోస్ట్ ట్వంటీ లీటర్స్ అండ్ అబోవ్ మిల్క్ ఇచ్చే యానిమల్స్ తో స్టార్ట్ చేసాము నెమ్మదిగా లాగా ఒక థర్టీ యానిమల్స్ దాకా డైరీ ఫామ్ అలా బాగా మంచి యానిమల్స్తో ఏదంటే మినిమం కోటకి పది పన్నెండు లీటర్లు ఇచ్చే దిగుబడి వచ్చే గేదెలని అలా సరదాగా మెయింటైన్ చేస్తా ఎక్కడైనా పాలకోటిలు అటు ఇటు వెళ్తా అలా స్టార్ట్ చేసినాం తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇప్పుడు మాకేమైందంటే ఫస్ట్ తీసుకొచ్చిన గేదెల్ని ఇక్కడ సెమెన్తో వాడతాం వాళ్ళను పుట్టిన దోళ్ళు మళ్ళీ పర్ఫార్మెన్స్కి వచ్చేటప్పటికి కనీసం తల్లి అంతా కూడా పర్ఫార్మెన్స్ లేకుండా తక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది అంటే మీరు హర్యానా నుంచి అక్కడ నుంచి తీసుకొచ్చిన గేదెలని తక్కువ దోడ్లు పుట్టి పుట్టినాయి అప్పుడు మనకి పెద్ద అంత నాకు అంత ఐడియా లేకపోవటం మొలన సెమ్మను బ్రీడింగ్ ఆర్ట్ మొల ఐడియా లేకపోవటం మొలన కొంచెం జరిగింది

సో తర్వాత ఆ బుల్లును చూసి ఇక్కడ ఫార్మర్స్ తర్వాత స్నేహితులు వెటనరీ యూనివర్సిటీ డాక్టర్లు అందరూ చూడటానికి వచ్చి ఇది నీకు ఒక్కడికే ఉపయోగపడుతుంది కదా వేదన సేమన్ తీసి రైతులందరికీ సప్లై చేస్తే ఇంకా అందరికీ ఉపయోగపడుతుంది కదా అనే కాన్సెప్ట్ చెప్పడంతో చిన్నగా స్టార్ట్ చేద్దాం అని చెప్పి చిన్న సెమెన్ స్టేషన్ లాగా స్టార్ట్ చేసాం కానీ స్టార్ట్ చేసాక తెలిసింది దానికి చాలా పెద్ద నామ్స్ ఉన్నాయని సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ బయట అమ్మాలంటే చాలా సో అంచెలు అంచెలాగా నెమ్మదిగా దాన్ని అలా డెవలప్ చేసుకుంటా టూ థౌజండ్ ట్వంటీలో మనకి సెమెన్ స్టేషన్కి సెంట్రల్ మానిటరింగ్ ద్వారా గ్రేడింగ్ జరిగింది అంటే అప్పటి నుంచి మనం ఇంకా ఇండియా మొత్తంలో ఎక్కడైనా సెమన్ అమ్మవచ్చు అనే క్వాలిఫికేషన్ వచ్చిన అంటే మనం ఇక్కడ సెమన్ స్టేషన్ మీరు అభివృద్ధి చేసి విత్ లైసెన్స్ తో సో టూ థౌజండ్ నుంచి ఆ సెమన్ సేల్స్ లో చేస్తా మంచి హర్యానాలో మంచి బుల్ బుల్ కాఫ్స్ తెచ్చుకుని బుల్స్ తెచ్చుకుని లేదంటే మన దగ్గర చాలా మంచి గేదెలు కొని హార్ట్ మళ్ళీ బ్రీడింగ్ చేయించి వాటికి వచ్చిన బుల్ కాప్స్ ని సెమ్మలో ఉపయోగించి అలా జరుగుతుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఈ బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫార్మ్ స్కీమ్ కింద అప్లికేషన్ పెడితే శాంక్షన్ ఓకే సో సో టూ థౌజండ్ ఫోర్ లో ఈ టూ హండ్రెడ్ డేరీస్ బఫ్లో ఫార్మ్ స్టార్ట్ చేసి అంటే అది మన బుల్ స్టేషన్ అదే మీ సెమన్ స్టేషన్ నుంచి మళ్ళా ఇప్పుడు కొంచెం స్కీమ్ కూడా ఉందనే ఉద్దేశం మీద ఈ ఫార్మ్ డైరీ పెద్ద పెద్దగా డైరీ ఫార్మ్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది అంటే హర్యానాలో మనం చాలా ఎల్లైట్ బఫెలోస్ గ్యాదర్ చేసేవాడి ఆ హైలైట్ బఫెలోస్ ని మనం ఇంకా కొంచెం ఇక్కడ డెవలప్ చేస్తే కాఫ్స్ కూడా సరే ఇప్పుడు సెవెన్ వరకు సప్లై చేస్తాం ట్వంటీ లీటర్స్ అండ్ అబో ఇచ్చే బఫెలోస్ నుంచి పుట్టిన కాఫ్స్ కూడా ఫార్మర్స్ కి అవైలబుల్ గా ఉంచాలనే కాన్సెప్ట్ తో ఈ బ్రీడ్ మల్టిప్లికేషన్ ఫార్మ్ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది సో అది కూడా ఇక్కడ ఉపయోగపడుతుంది కదా అనే కాన్సెప్ట్ నేను అప్లికేషన్ పెడితే నాకు సాంక్షన్ ఏమైందంటే ఈ ఐదు జిల్లాల్లో మేజర్ గా మనకి మిల్క్ అంతా బఫలో మిల్క్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటది ఈస్టర్ ఇండివర్స్టరీ కృష్ణ గుంటూరు ప్రకాశం నెల్లూరు దాకా కూడా సో నాకు కూడా చిన్నప్పటి నుంచి ముర్రా బఫులో అంటే కొంచెం ఫ్యాషన్ ఉంది కాబట్టి ఆ మొర్రాంచుకుని దాని మీద బ్రీడ్ చేయడానికి ట్రై చేస్తాను మీరు బయట నుంచి అదే హర్యానా కానీ రాజస్థాన్ నుంచి కొనుక్కొని వస్తున్నారు కదా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటికి అక్కడికి తేడా మేడా ఏంటంటే ఇప్పుడు అది మనకి నేటివ్ బ్రీడ్ ఒంగోలు ఎలాగో హర్యానాకి నేటివ్ బ్రీడ్ ముర్రా సో అక్కడ గవర్నమెంట్ సంస్థ కూడా ఉంది హెచ్ఎల్డివి అని చెప్పి వాళ్ళ దగ్గర చాలా మంచి బుల్స్ ఫస్ట్ నుంచి వాళ్ళు కూడా ఇలాగే బుల్ మదర్ ఫామ్ ఉంది చాలా మంచి బుల్స్ మెయింటైన్ చేస్తారు అయ్యే సెమెన్ వాళ్ళు మొత్తం స్టేట్ అంతా వాడతారు సో వాళ్ళ దగ్గర నేటివ్ ట్రాక్ అవటం వల్ల వాళ్ళ దగ్గర మంచి బ్రీడ్ సో మనం మనం కూడా ఇక్కడ ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి రైతులందరూ గేదెలు తీసుకురావటం అలవాటు పడ్డారు కానీ ఇక్కడ మంచి సెమన్ వాడడం మంచి బుల్లుబాడో ఇక్కడ దోడన పెంచాలనే కాన్సెప్ట్ చాలా తక్కువ మంది సో అది చెయ్యాలని నా కాన్సెప్ట్ మనం ప్రతిసారి కొనొచ్చు కానీ ప్రతిసారి అంత వాల్యూమ్ వెళ్ళి కొండం కన్నా అట్లీస్ట్వంటీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ డెవలప్ చేసుకుంటే బెటర్ కదా అది ఏంటంటే అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా ఉండవచ్చు ఉండకపోవచ్చు కొన్ని గేదెలు యాక్చువల్ గా మన వాతావరణానికి అక్కడ వాతావరణానికి పెద్ద తేడా అక్కడ కూడా ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ వస్తుంది టెంపరేచర్ అన్ని వస్తుంది మనకి కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ వస్తుంది కానీ మనకి తేడా ఏంటంటే ఫీడింగ్ ప్రాక్టీస్ తేడా వాళ్ళు గేదెని శుభ్రంగా ఇంట్లో కట్టేసుకుని దానికి కావాల్సిన దానా కానీ అది కానీ బాగా ఇస్తారు దాన్ని బాగా చూసుకుంటారు వాళ్ళకి పూర్వకల్ నుంచి అది ఒక వచ్చిన అలవాటు అనమాట అలాగే దూడను కూడా దోడకు కావాల్సిన పాలు వదిలేసి మిగతా పాలు ఆరు సో వాళ్ళకి జాగ్రత్తగా మెయింటెనెన్స్ లో తేడా వాళ్ళకి మనకి అదేలేండి కొంతమంది చాలా మంది అక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు కానీ ఇక్కడ డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు మరి అక్కడ నుంచి మిల్క్ ప్రొడక్షన్ ఇక్కడ రాకపోవడం వల్ల తీసేస్తున్నారు దానికి ప్రధానంగా కారణం ఏంటంటారు ఎలా ఉంటదంటే ఫస్ట్ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పటికి యానిమల్ రోడ్ ట్రాన్స్పోర్ట్ లో రావాలి ఇంచుమించు సిక్స్ డేస్ సెవెన్ డేస్ పడుతుంది సడన్ గా సిక్స్ డేస్ కంటిన్యూస్ ఇక్కడికి వచ్చిన యానిమల్ సెట్ అవడానికి కనీసం రెండు నెలలు పడుతుంది ఒక్కొక్క యానిమల్ అయితే ఆ యేత కూడా పని చేయకోవచ్చు కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దానికి ఫుల్ పర్ఫార్మెన్స్ వస్తుంది మనం పేషెంట్గా ఇయర్త్ దాన్ని మేనేజ్ చేసుకుని దానికి కావాల్సిన ఫీడింగ్ ఇచ్చుకుంటే నెక్స్ట్ ఇయర్ అనేది సెట్ అయిపోతుంది సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఈ సెట్ అవుతాయి ఏమైనా ట్వంటీ పర్సెంట్ బాగా స్ట్రెస్లో పోయినాయి ఏమైనా ఉంటే నెక్స్ట్ ఇయర్ సెట్ అవుతాయి అంటే ఇప్పుడు మరి మీరు అదే సెమన్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి అమ్ముతున్నారు కదా ప్లస్ మీరు ఆ సమన్నే ఇప్పుడు మీకున్న ఫార్మ్స్లో గేదలకు కూడా ఉపయోగించి దేనిలో పుట్టిస్తున్నారు మరి ఇక్కడ ఉన్న మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తున్నారా ఏమన్నా మేము కూడా ఇక్కడ రైతులకు కానీ కావాల్సిన వాళ్ళందరికీ

జాతి సంబంధించి కానీ అంటే లోకల్ ఫార్మర్స్ వరకు ఇంకా ఇప్పుడే కొత్త ఎక్స్పెన్షన్ లో ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి దోడలో గేదలో అవైలబుల్ లో ఉంటాయి ఏదైనా సరే ఇది వరకు లాగా లేబర్ కాస్ట్ ఫీడ్ కాస్ట్ అన్ని చూస్తే మూడు లీటర్లు ఇచ్చే గేదా నాలుగు లీటర్లు ఇచ్చే గేదా ఫార్మర్ కానీ ఎవరికి వైబుల్ అవదాం ఆ వైబిలిటీ రావాలంటే మినిమం పూటకి ఏడు వందల లీటర్లు ఇచ్చే గేదా మనం మేపు కలిపి పదిహేను లీటర్లు ఇచ్చే కనక మినిమం రైతు దగ్గర ఉంటే అది బైబిల్ లేకపోతే ఇవ్వాలో ఉన్న ఈ మొక్కజొన్న రేట్లు కానీ జొన్న రేట్లు కానీ పచ్చి గడ్డి కానీ పూలు రేట్లకి కానీ ఇంటి కాస్ట్ కి మనకిచ్చే పాలకి మెయింటెన్ అవ్వాలి సో హై ఇల్డింగ్ యానిమల్ పెట్టుకుంటేనే అది వైబుల్ అవుతుంది అదే ముర్రా జాతి ఎక్కువ ఉన్నాయండి మాకు వేరే ఏదన్నా జాతులు ఉన్నాయా లేదా బఫెలోస్ లో మాత్రం అన్ని ముర్రా జాతి ఉన్నాయండి ఇవాళ అట్లీస్ట్ మన ఫామ్ గా ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన దగ్గర నుంచి సెవెన్ హర్యానాలోనూ పంజాబ్ లో కూడా అమ్ముతాం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రొడక్షన్ మన ఏబీసీ సెవెన్ స్టేషన్ లో వచ్చిన ప్రొడక్షన్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రొడక్షన్ మేము మళ్ళీ తిరిగి పంజాబ్ హర్యానాలో అమ్మగలుగుతాం ఇక్కడ ఉన్న సెవెన్ మీరు హర్యానా తీసుకెళ్ళి హర్యానా తీసుకెళ్ళి అంటే ఆ ఫార్మ్స్ కి కాంపిటీషన్ వచ్చే లెవెల్ కి పెరిగాం సో ఇంకా పెరగాలనే కాన్సెప్ట్ తో మొత్తం త్రూఅవుట్ ఇండియా మొదటి బ్రీడ్ డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ తోలేండి అక్కడ మనకున్న ఫార్మర్స్ హర్యానా గానీ అట్లా ఆ సైడ్ వెళ్ళి కొనపరుచుకునే కంటే ఇక్కడ గేదెలను కొనుక్కు కొనుక్కొచ్చుకుని వెళ్తే వాళ్ళకి చాలా బెనిఫిట్ కదా అదే చెప్పేది మీరు ఇందాక అన్నారు చూసారా వాతావరణం అలవాటు అవుతుందా లేదా అని లోకల్ ఫార్మర్ కి అంత అవేర్నెస్ ఉండదు కదా దాన్ని రాగానే కొంచెం సెట్ చేసుకోవడానికి అదే అలాంటి బ్రీడ్ ఇక్కడ దొరుకుతుంది అనుకోండి అతనికి ఈజీ కదా ఇక్కడి నుంచి గలబడి ఈజీగా ఉంటది అంత స్ట్రెస్ ఉండదు వాతావరణం కూడా ఉంటది చిన్నప్పటి నుంచి ఇదే వాతావరణం పెరుగుంటది సో దాదాపు ఫీల్ కష్టపడాల్సిన పని ఉండదు అ బ్రాక్స్ మీట్ గా అక్కడ నుంచి ఇక్కడ తెచ్చుకోవాలంటే మనకి పాతివేలు ట్రాన్స్పోర్టేషన్ పడుతుంది కానీ అది మిగిల్లా ఫార్మర్ మిగిల్ అంటే ఇప్పుడు సుమారు మీకు ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి మాక్సిమం అంటే మినిమం అంటే ఎంతవరకు మాక్సిమం అంటే ట్వంటీ నైన్ కేజీస్ ఇచ్చే బఫెలో కూడా ఉందండి మన దగ్గర ఆవరేజ్ నా ట్వంటీ కేజీస్ ఇచ్చే బఫెలో మెయింటైన్ చేస్తా ఉంటాను ట్వంటీ కేజీస్ ఇచ్చే బొప్పదాన్ని మెయింటైన్ చేస్తాను ఎందుకంటే మనం ఆ లెవెల్ మెయింటైన్ చేస్తేనే ఆ పుట్టే దోడ్లు కనీసం ట్వంటీ కాబోనా కనీసం మాల్ ఫీడింగ్ లో ఫిఫ్టీన్ సిక్స్టీ లీటర్స్ అయినా ఇచ్చేటట్టు వస్తాయని కాన్సెప్ట్ అలా చేస్తాం ఇక్కడ ఉన్న యానిమల్స్ కి ఫీడ్ ఏమేమి మిక్సర్ ఇస్తారండి ఇక్కడ మేము మా ఫామ్ లో ఈ టీఎంఆర్ కాన్సెప్ట్ వాడతామండి అంటే ఆ టిఎంఆర్ మెషిన్ లో పచ్చకి సైలేజ్ డ్రై పౌడర్ కాన్సెప్ట్ దాని అన్ని కలిపేసి పొద్దున సాయంత్రం పాలు తీసాక ఇలా ఇలా వేస్తాం సుమారుగా సుమారుగా ఇరవై కేజీలు దాకా ఒక్కొక్క పూటకి ఇరవై కేజీలు దాకా పడుతుంది ఇది కాకుండా కొంచెం మళ్ళీ కాన్సన్ట్రేట్ ఫీడ్ పాలు తీసే టైంలో అప్పుడు కొంచెం ఎక్స్ట్రా

ఇప్పుడు మరి మీరు తీసిన పాలని మీరు డైరీ ఏమన్నా పెట్టుకున్నారా లేకపోతే బయట డైరీలకు అమ్ముతున్నారా మేము మా సొంత సేల్స్ అమ్ముతామండి ఇక్కడ ఆన్మక్షన్లో కానీ కన్వర్లో కానీ సో సేల్స్ పాయింట్లో అమ్మేస్తాము పాలు మీ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం మిల్క్ ఇండియన్ ఫ్యాక్టరీ క్లీనింగ్ చేయడానికి మీకు ఎట్లా ఈ స్ట్రక్చర్ ఎట్లా ఉపయోగపడుతుంది ఈ షెడ్ లో ఉన్న స్ట్రక్చర్ అటువంటి ఏంటంటే పేడ మొత్తం ఒక వైపు డోస్ చేసేసుకుని మామూలుగా వాటర్ తో ఫ్లష్ కూడా చేసేవచ్చు ట్యాంక్ లోకి వెళ్ళిపోతుంది సో లేబర్ కన్సర్వేషన్ కోసం అని చెప్పి ఈ షెడ్ డిజైన్ అది ప్లాన్ అంటే అటువైపు మట్టి ఉంది కదండి మట్టిలో యానిమల్స్ ఉన్నాయి యాక్చువల్ గా దాంట్లో రెండు అండి కొన్ని ఫార్మ్స్ లో అయితే మట్టిలో వేసిన పేడ్ అలాగే వదిలేసి రెండు రోజులకి ఒకసారి దున్నేస్తే అది ఒక బెడ్ లాగా ఫామ్ అయిపోయి అలా వదిలేస్తారు కానీ మేము అలా లేకుండా ఆ మట్లో పేడ తీసుకొచ్చి కాంక్రీట్ మీద వేస్తారు దోష్ చేసుకెళ్ళిపోతుంది ట్రాక్టర్ చిన్న పెట్టి ఒక సైడ్ తీసి మళ్ళీ అక్కడ నుంచి కానీ చాలా ఫార్మ్స్ లో ఇప్పుడు పంజాబ్ లో హర్యానా లో కౌ ఫార్మ్స్ లో చాలా మంది పేడ అలాగే వదిలేసి రెండు రోజులకు ఒకసారి దున్నేస్తారు సో అది మట్టితో కలిసిపోతుంది మంచి బెడ్ ఫామ్ అవుద్ది సిక్స్ మంత్స్ మంత్స్ కి ఒకసారి మార్చేసి పొలాల్లో వేసుకుని మళ్ళీ డిమాండ్ కి పెరుగుతున్న ప్యాడ్ డిమాండ్ కి మన సెపరేట్ గా ప్యాడ్ కలెక్ట్ చేసుకున్నది ఎక్స్ట్రా ఇన్కమ్ కదా ఫీడింగ్ మరి వాటర్ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ వాటర్ కప్స్ ఉంటాయండి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై ఉంటది ఆటోమేటిక్ గా లెవెల్ తగ్గనే ఫిల్ అయిపోతాయి తాగే కొద్దీ హౌసింగ్ సిస్టమ్ లో ఉంటాయి వేటి కట్టం రాత్రి అంతా కావాల్సినప్పుడు తింటాయి కావాల్సినప్పుడు తాగుతాయి పొడుగుంటాయి సో కట్టే పని లేదు అట్ని అయ్యే వాటికి ఉన్న ప్లేస్ లో అయ్యే తిరుగుతూ ఉంటాయి పొడుగునే పొడుగుంటాయి సే లీవ్ తో ఉంటాయి సో అటు ఫ్రీగా ఉంటది దాని వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అంటే ఫ్రీగా వదిలితే హెల్దీగా చేసి ఎన్ని సంవత్సరాలు అయిపోతుందండి ఇది లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాండి టూ ట్వంటీ ఫోర్ లో ఒక స్టార్ట్ చేసాం వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి ఫామ్ మొత్తం దగ్గర ఫైవ్ ఎకర్స్ ఫైవ్ ఎకర్స్ లో ఫామ్ ఉంది అది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వన్ ఇయర్ పట్టింది అన్నారు కదా ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ కన్స్ట్రక్షన్ పట్టింది తర్వాత

అందరూ అనుకున్నట్టు డైరీ అంటే లాస్ అనే కాన్సెప్ట్ ని ఎట్టుగట్ట ఏమన్నా కమర్షియల్ యాంగిల్లో ప్రాఫిట్ లో తీసుకురావచ్చు అనే ఆలోచనలో పనిచేస్తాను చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతాం ఏ రకంగా ప్రాఫిట్ సంపాదించాలి ఇది అనే కాన్సెప్ట్ లో ప్రయత్నిస్తే అని తెలియదు కదా మనకి మ్మితేనే సరే వర్కౌట్ అవట్లేదు నెమ్మది ఇప్పుడు పేడ కూడా డిమాండ్ వచ్చింది ఇవాళ టలు ఏడు వందల రూపాయలు అంటే పేడ పట్టుకెళ్ళిపోతున్నారు రేపీ బయోగ్యాస్ పెద్ద పెద్ద బయోగ్యాస్ వాళ్ళ వాళ్ళందరూ పెడుతున్నారు పేడ కూడా డిమాండ్ వస్తుందేమో అప్పుడు వైపులో లొద్దాము అనే కాన్సెప్ట్ తో చేస్తున్నాను సో ఇంకా ట్రైల్ అండ్ ఎర్ర బేసిస్ లో ఇంకా వన్ టూ ఇయర్స్ అవుతాయి కానీ మనకు క్లారిటీ క్లారిటీ కానీ మీకు ఇప్పుడున్న సెమెస్ మాత్రం ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ అయ్యాను అది ఇంకా ట్రైల్ లో ఉన్నాం కానీ ప్రస్తుతానికి ఇంకా బ్రేక్ ఈవెన్ లో రాలేదు కానీ ట్రై చేస్తున్నాం నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ లో అది కూడా బ్రేక్ ఈవెన్ లో మీ జర్నీలో మరి గవర్నమెంట్ వారి సహకారం ఎంతవరకు ఉందంటారు మీకు అంటే ఈ ఫార్మ్ ఎస్టాబ్లిష్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది సబ్సిడీ ఉంది మిగతా కూడా మా లోకల్ డాక్టర్ దగ్గర నుంచి అందరూ బాగానే ప్రాసెస్ ఇదండి మన రైతు చలకపాటి రాజీవ్ గారు చెప్తున్నది ఇది కేవలం మీరు ఇంట్రెస్ట్ తోనే ఇక్కడ చిన్న ఫామ్ నుంచి స్టార్ట్ అయ్యి మాకు ఇప్పుడు మినిమం రెండు వందల వరకు ఈ ఫామ్ ని ఇంత అభివృద్ధిలో చెందించడం జరుగుతుంది ఎట్లానే ప్రతి రైతు కూడా వాళ్ళకున్న వనరులతో ఇంట్రెస్ట్ తో చేసుకుని మంచి అభివృద్ధి పదంలోకి రావాలని కోరుకుంటున్నాము